హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే, వీళ్ళు ఉన్నారు కదా అలేఖ్య చిట్టి వాళ్ళు, అలేఖ్య చిట్టి పికిల్స్ గురించి అండి. అంటే జనరల్గా మామూలుగా సోషల్ మీడియాలో వచ్చేసరికి ఈ ప్లాట్ఫామ్ అంటే యూట్యూబ్లో ఉన్న ఏదన్నా సోషల్ మీడియా ప్లాట్ఫామ్లోకి వచ్చినప్పుడు మనం కొంచెం నోరు అదుపులోనే పెట్టుకోవాలండి. నోరు జాగ్రత్తగానే ఉండాలి. ఎలా పడితే అలా మాట్లాడితే కుదరదు అనమాట. ఎందుకంటే మన ఇంట్లో మనం ఎలా అయినా మాట్లాడవచ్చు, కానీ పబ్లిక్లోకి వచ్చినప్పుడు కొంచెం పద్ధతిగా మాట్లాడాలి. అది కాక వాళ్ళు పికిల్స్ పెట్టుకున్నారు కాబట్టి, బిజినెస్ కాబట్టి కొంచెం లౌక్యంగానే ఉండాలి. కానీ వాళ్ళు చేసిన తప్పు ఏంటంటే అండి, ఎవరో వేరే వాళ్ళు మెసేజ్ పెట్టారు మమ్మల్ని బాగా మాట్లాడలేదని వాళ్ళని తిడుతూ ఇంకొక వీడియో పెట్టారనమాట. అందులో కొంచెం బూతు మాటలు కూడా ఉన్నాయి. దానివల్ల ఏమైందంటే ఇంకా జనరల్గా ఇంకా సోషల్ మీడియాలో ఉంటారు కాబట్టి మామూలుగా ఇంకా అందరు ట్రోల్ చేశారనమాట ఫుల్గా. తను సారీ కూడా చెప్పింది. ఇప్పుడైతే తను హాస్పిటల్లో ఉంది. ఇంకా చాలామంది వీడియోస్ చేసే వాళ్ళైతే ఇంకా ఆ మ్యాటర్ వాళ్ళు క్షమాపణ చెప్పారు కాడు, వదిలేస్తే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. కానీ అలా మాట్లాడకుండా ఉంటే బాగుండేది. ఎందుకంటే అంత వల్గర్గా మాట్లాడడం అనేది బాగాలేదనమాట. వాళ్ళు చెప్పడం ఏంటంటే ఒకళ్ళకు పెట్టిన మెసేజ్ అనేది వేరే వాళ్ళకి రీచ్ అవ్వడం వల్ల అలా జరిగిందని చెప్తున్నారు. కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. అయితే ఇది ఈ సందర్భంగా మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నాకు వచ్చిన ఫస్ట్ కామెంట్ ఏంటంటే అండి, యూట్యూబ్ ఛానల్ మొదలుపెట్టినప్పుడు నేను ఒక వీడియో చూస్తే నాది హయ్యెస్ట్ వ్యూస్ వచ్చి అదేనండి, అది మరువం మొక్క గురించి. అందులో వచ్చేసి ఈ మామూలుగా జనరల్గా నా వేలు సన్నగానే ఉంటాయండి. అయితే అదే ఇప్పుడంటే కొంచెం లావు అయ్యాను అనుకోండి, అంతకుముందు సన్నగానే ఉండేదాన్ని. ఆ చూసి వీడియో ఒకళ్ళు కామెంట్ చేశారు. ఫస్ట్ కామెంట్ అదేనండి నాకు యూట్యూబ్లో వచ్చిన ఫస్ట్ కామెంట్. అదేంటంటే, ఆ మొక్కకి ఏమి పోషకాలు ఇస్తావులే అన్నట్లు నువ్వు ముందు అన్నం తినమ్మా అని అలా కామెంట్ పెట్టారనమాట. నువ్వు అన్నం తిని తల్లి అన్నట్టు. అది మరి మంచిగా పెట్టారు చెడుగా పెట్టారు మనం చూడలేదు కాబట్టి వాళ్ళ ఒపీనియన్ ఏందనేది ఫస్ట్ ఫస్ట్ కామెంట్ అయితే అదేనండి. అంటే ఫస్ట్ ఫస్ట్ కామెంట్ వచ్చి నాకు నెగిటివ్ కామెంట్ వచ్చింది. కాబట్టి సోషల్ మీడియాలో నాకు కానీ ఆ కామెంట్ చూసి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే నాకు వచ్చిన ఫస్ట్ కామెంట్ అది. కాబట్టి నాకు అది నెగిటివ్ అయినా కూడా హ్యాపీగానే అనిపించింది, కానీ కొంచెం డిప్రెస్గా అనిపించింది అనమాట. ఒక 2-3 రోజులు ఆలోచించాను దాని గురించి, తర్వాత పట్టించుకోవడం మానేశాను అనమాట. ఇప్పుడు కామెంట్స్ గురించి నేను అసలు పట్టించుకోవట్లేదండి. ఎందుకంటే కొన్ని మనకి పాజిటివ్గా వస్తాయి, 1-2 మనకి నెగిటివ్గా వచ్చినంత మాత్రాన మనల్ని అభిమానించే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నంత మాత్రాన ఎక్కువ మంది ఉంటారు కాబట్టి ఆ కామెంట్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదని నా ఉద్దేశం అనమాట. ఇక్కడ తను ఏందో హెల్త్ బాగాలేదు హాస్పిటల్లో చేరిందని కూడా విన్నాను. వాళ్ళు కూడా ఇంక ఈ మ్యాటర్ మర్చిపోతే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. తర్వాత అందరూ వదిలేస్తారు, ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ అయిపోతారండి. ప్రత్యేకంగా వీళ్ళని పట్టించుకోరు ఎవరు, ఎవరి ప్రయారిటీస్ వాళ్ళకు ఉంటాయి కాబట్టి. ఇదండి, వాళ్ళు కూడా ఇంకా ఈ మ్యాటర్ని ఇంతతో వదిలేస్తే, అదేవిధంగా జనాలు కూడా టార్గెట్ చేయడం వదిలేని, వాళ్ళు ఏమి సంఘానికి ప్రమాదకారులు ఏం కాదు కదా. అంటే తెలియక రోజు నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you అండి.